నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణంలో మూడవ విడత మొబైల్స్ రికవరీ మేళా కార్యక్రమం జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెయ్యి అరవై ఆరు సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. వాటి విలువ సుమారు రెండు కోట్ల నలభై మూడు లక్షల పదివేల నాలుగు వందల రూపాయలు ఉంటుందని పోలీస్ అధికారులు పేర్కొన్నారు. నంద్యాల జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు మొబైల్స్ లను రికవరీ చేయడం జరిగినది. మొత్తం వాటి విలువ నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉంటుందని తెలిపారు. మొబైల్ ఫోన్లు రికవరీ చేసి ఇవ్వడంతో బాధితులు ఆనందం వ్యక్తం చేశారు. ఎస్పీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారక తిరుమలరావు ఆదేశాల మేరకు మరియు Kurnool range D I G Koya Praveen I P S పర్యవేక్షణలో మొబైల్స్ రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ మొబైళ్లను వివిధ రాష్ట్రాల నుండి అనగా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, గోవా, తెలంగాణ మొదలగు రాష్ట్రాల నుండి మరియు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, తూర్పు గోదావరి, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, కడప, అనంతపురం మొదలగు జిల్లాల నుండి మరియు నంద్యాల జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వెయ్యి అరవై ఆరు మొబైల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అప్పగించడమైనదని వెల్లడించారు. జిల్లాలోనే అతి తక్కువ సమయంలోనే వివిధ రాష్ట్రాల నుండి రికవరీ చేసిన వెయ్యి అరవై ఆరు మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేశామన్నారు. ఇటీవల కాలంలో మొబైల్ మన జీవితంలో ఒక భాగమైందన్నారు. మొబైళ్లలో ప్రతి ఒక్కరూ వారి కుటుంబ మరియు వ్యాపార, ఉద్యోగ సమాచారాలను ఒకరితో ఒకరు షేర్ చేసుకోవడానికి ప్రస్తుతం బాగా వినియోగిస్తున్నామన్నారు. అలాగే వ్యక్తిగత సమాచారం, బ్యాంకింగ్ సమాచారం మొదలగునవి ఆ మొబైళ్లలో ఉంటాయి కాబట్టి మొబైల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని సూచించారు. మొబైల్ ఫోన్లతో పాటు ప్రజల ఆస్తిని కాపాడాల్సిన బాధ్యత పోలీసులపై ఉందన్నారు. జిల్లా వ్యాప్తంగా పలు కారణాలతో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు ఇచ్చిన వివరాలను బట్టి వెయ్యి అరవై ఆరు ఫోన్లు రికవరీ చేశామన్నారు. సెల్ ఫోన్లు పోగొట్టుకున్న, చోరీ అయినా వాటి పరిష్కారంపై నంద్యాల జిల్లా పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. నంద్యాల జిల్లాలో మొబైల్ పోగొట్టుకున్న వ్యక్తి ముందుగా nine one two one one zero double one zero seven అనే నెంబర్ వాట్సాప్ యాప్కు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే ఒక లింకును మీరు రిసీవ్ చేసుకుంటారని, ఆ లింకును క్లిక్ చేసి ఈ క్రింది వివరాలను అనగా మీ పేరు, మీ జిల్లా, మీ పోలీస్ స్టేషన్ పరిధి, మీ మొబైల్ పోగొట్టుకున్న స్థలము, మీ మొబైల్కు సంబంధించిన ఐఎంఈఐ వన్, ఐఎంఈఐ టూ వివరాలు, మీరు ప్రస్తుతం ఉపయోగిస్తున్న మొబైల్ నెంబర్, మొబైల్ పోగొట్టుకున్నప్పుడు సదరు మొబైల్ నందు మీరు వాడిన మొబైల్ నెంబర్ కాంటాక్ట్ వివరాలు సబ్మిట్ చేయాలి. అలాగే ప్రతి ఒక్క మొబైల్ వినియోగదారుడు సిఈఐఆర్ పోర్టల్ గురించి విడిగా తెలుసుకుని దానిలో కూడా ఫిర్యాదు చేసినచో పోలీస్ వారు మీ మొబైల్ను మీకు తిరిగి తెప్పించి ఇవ్వగలరని జిల్లా ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు Nandyal town D S P Yugandhar Babu, A R D S P Srinivasulu, ఇన్స్పెక్టర్లు ప్రీతం రెడ్డి, సుధాకర్ రెడ్డి, ఇస్మాయిల్, ఆదినారాయణ, ఆర్ఐ శ్రీనివాసులు మొదలగు వారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన నంద్యాల జిల్లాలో మన సీఎం గారు, డీజీపీ గారు మనకు ఆదేశం పైన ఒక మొబైల్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. దాంట్లో ఈ రోజు చేసిన పని సిక్స్ మొబైల్స్ రికవర్ చేసి దానికి కాస్టింగ్ అంటే two crores forty three lakhs వరకు కాస్టింగ్. వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే ప్రాంతం నుంచి మన టీమ్స్ అక్కడ వెళ్ళి రికవర్ చేసి ఈ రోజు వాళ్ళ కస్టమర్స్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మొబైల్ పోతే దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన team, special team, cyber cell C I దానికి రికవరీ చేస్తున్నారు. ఇది మన చేసిన ఇప్పుడు వరకు మన twenty four hundred twenty six two four two six mobile recovery చేసాము. ఇంకా ఈ రోజు వన్ థౌసండ్ సిక్స్టీ సిక్స్ ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయి. అదే కూడా మనం రికవరీ చేస్తే కన్జ్యూమర్స్ కి తొందరగా ఇస్తాము.
ఈ మొబైల్ అనేది దైనందిక జీవితంలో మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. ప్రస్తుత కాలంలో మొబైల్ లేకుండా మనం ఏ పని చేసే పరిస్థితిలో లేము. కావున ఆ మొబైల్ తో మనం ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటున్నామో దాంతో ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయో డిసడ్వాంటేజెస్ కూడా అదే విధంగా ఉంటాయి. మనం ఎప్పుడైతే నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఉంటామో మొబైల్ తో ఎన్ని ఉపయోగాలు ఉంటాయో అంత నష్టం కూడా కలిగించే అవకాశం ఉంటుంది. కావున అందరూ కూడా మీకున్నటువంటి మొబైల్స్ ను జాగ్రత్తగా పోగొట్టుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి.
మాకు నేను వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను సార్. నా సెల్లు ముప్పై వేలు చేసే సెల్లు పోయినాయి సార్. మూడు నెలల క్రితం పోయినాయి సార్. నేనైనా సెల్లు దొరుకుతుందో లేదని మేము అనుకున్నాం సార్. స్టేషన్ దగ్గర పోయి, రూరల్ స్టేషన్ దగ్గర పోయి కంప్లైంట్ ఇచ్చాను సార్. మాకు ఈ యాప్ ద్వారా మీరు ఈ సెల్లును మాకు చేపించి ఇచ్చినందుకు మీకు, మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు సార్. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
నేను ఆళ్లగడ్డలో ఆఫీసులో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. నా సెల్లు పోయినప్పుడు చాలా బాధపడినాను. అది సెల్లు పోయిన వాళ్ళకే ఆ బాధ అర్థమయ్యేది. సార్ గారు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మా సెల్లు దొరికించినందుకు చాలా ధన్యవాదాలు.
మాది గుంటూరు. నేను ఇక్కడ బొమ్మల సత్రానికి Seven Dairy milk transport delivery బాయ్గా ఉన్నాను. ఇక్కడ బొమ్మల సత్రంలో నా మొబైల్ పోగొట్టుకున్నాను. పోగొట్టుకున్న తర్వాత వన్ ప్లస్ మొబైల్ అరవై ఐదు వేలు రూపాయలు. చాలా అంటే చాలా బాధపడ్డాను నేను. తర్వాత పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఏంటంటే వాళ్ళు వన్ వీక్ లో రికవర్ చేసి నా మొబైల్ నాకు నిన్న ఈవినింగ్ ఫోన్ చేశారు, మీ మొబైల్ దొరికింది వచ్చి కలెక్ట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా ఆనందం వేసింది నాకు. పోలీస్ యంత్రాంగం అంతానికి, నంద్యాల జిల్లా పోలీస్ యంత్రాంగానికి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను మార్చిలో నా సెల్లు ఆరు వేల వర్క్ పని మీద వస్తుంటే ఆరు వేల పడిపోయింది. తర్వాత మా రూరల్ స్టేషన్కి వెళ్ళి ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా పోలీసు వాళ్ళు ఎమ్మడే నా వెంటనే సార్ సార్ రెండు ముందు ఎమ్మడే యాప్ ఓపెన్ చేసి ఇమీడియట్ గా ఓపెన్ చేసినారు. పోలీసు పోలీసు వాళ్ళ పాత్ర చాలా గణనీయంగా ఉందని చెప్పగలుగుతారు సార్. ఎందుకంటే సమాజంలో ఏది ఏమైనా కానీ మనకైతే బాధ్యత ఉండదు, కానీ పోలీసు వాళ్ళు అనుగుణంగా వాళ్ళు ప్రతి క్షణం మన కోసమే కష్టపడతారని చెప్పి ఈ సభాముఖంగా ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పోలీసు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా యొక్క రూరల్ పోలీస్ స్టేషన్ నాకు కోఆపరేట్ చేసి ఈ సెల్ నాకు అందించిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నా ఫోన్ నాది మా హస్బెండ్ది త్రీ ఇయర్స్ అయింది మొబైల్ పోయి. నాకు అసలు దొరుకుతుందని హోప్ కూడా లేదు. కానీ ఇప్పుడు రెండు రికవర్ చేసినందుకు సార్ వాళ్ళందరికీ specially thank you sir.